Welcome back to my channel. ఈరోజైతే నేను పండిపోయిన దొండకాయలతో చట్నీ చేస్తున్నాను. ఇదైతే ఇడ్లీ, దోశ, పెసరట్టు, పునుగులు, గారెలు ఎందులోకైనా చాలా చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. మనకి ఇంట్లోకి తెచ్చుకున్నప్పుడు ఎన్నో కొన్ని దొండకాయలు అయితే పండిపోతాయి కదా, వాటిని పాడేయకుండా ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే పండిపోయిన దొండకాయలు కొన్నే ఉన్నాయి కదా అని ఒక టమాటా తీసుకున్నాను. ఎక్కువ ఉంటే రెండు తీసుకోవచ్చు. దానికి తగ్గట్టు కొంచెం అల్లం ముక్క, కారానికి తగ్గట్టు రెండు పచ్చిమిరపకాయలు, చింతపండు అయితే చాలా తక్కువే తీసుకోవాలి, ఎందుకంటే బాయిల్ అయినప్పుడు పులుపు ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. వీటిని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నేనైతే కుక్కర్లో త్రీ విజిల్స్తో ఉడికించాను అనమాట. లేదు మీకు కుక్కర్ లేదంటే మాత్రం నేను ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను కదా, కుక్కర్ లేని వాళ్ళు రెండు టీ గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఈ చట్నీ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా పండిపోయిన దొండకాయలు అయితే ఉంటాయి కదా తెచ్చినప్పుడు. ఈ విధంగా బాయిల్ అయిపోయాక చల్లారబెట్టుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇదైతే ఒకసారి మా ఇంట్లో బాగా పండిపోయే దొండకాయలు ఎప్పుడు కూడా లాస్ట్ వరకు ఉంచేస్తాను కొయ్యలాక. అయితే అవి పాడేయడం ఇష్టం లేక నేను అప్పుడు ఏం చేశానంటే ఇలా చట్నీ ట్రై చేశాను. మా హస్బెండ్ అయితే తిని ఏం చట్నీ అని అడిగారు. ఇలా పండిపోయిన దొండకాయల చట్నీ అంటే అవునా చాలా బాగుందన్నారు. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను ఈ చట్నీ. ఇలా మిక్సీ జార్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం బెల్లము, ఉప్పు యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వస్తుంది. దీనికైతే మనం ఒక చిన్న బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనకి ఒకవేళ అది టేస్ట్ చూసాక, మిక్సీ పట్టుకున్నాక టేస్ట్ చూసాక మనకి ఉప్పు కారం అది అర్థమవుతుంది కదా. కారం సరిపోకపోతే మాత్రం ఎండుమిరపకాయలు తుంచుకొని రెండు మూడు వేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోయింది. సో ఆయిల్లో ఓన్లీ జీలకర్ర, ఆవాలు మాత్రమే యాడ్ చేయాలి తాలింపుకి, పప్పులు వేస్తే బాగోదు. ఈ రెండు మాత్రమే యాడ్ చేసుకొని నాకు కారం సరిపోయింది కాబట్టి ఎండుమిరపకాయని తుంచకుండా వేసేసాను. మీకు కారం సరిపోకపోతే రెండు మూడు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నాకు అవైలబుల్గా లేదు, సో నేను వేయలేదన్నమాట. ఆ తర్వాత ఇవి కొంచెం బాగా రోస్ట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, అవి ఇందులో వేసుకోవడమే. ఇప్పుడు టేస్ట్ చేస్తే మనకి కొంచెం బెల్లము ఇలాంటివి సరిపోవు కదా, నాకైతే బెల్లము ఉప్పు సరిపోలేదు, అందుకని నేను కొంచెం బెల్లము సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగ మనం ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఇందులో బాయిల్ చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చారు టిఫిన్కి, సడన్గా వచ్చారు. నాకు ఏ చట్నీ చేయాలో అర్థం కాలేదు, కొబ్బరి అయితే అవైలబుల్గా లేదనమాట. అప్పుడు పండిపోయిన దొండకాయలు ఉంటే ఇవే చేసేసాను. తను తిని ఆ బ్రదరు చాలా బాగుంది చెల్లమ్మ ఏం చట్నీ అని అడిగారు. ఇలా పండిపోయిన దొండకాయలు అన్నయ్య అని చెప్పాను. అవునా అసలు అర్థం కావట్లేదు, చాలా బాగుందన్నారు.
అండ్ ఒకసారి మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చెప్పాను, ఇలా చేస్తున్నానమ్మ చట్నీ అనేసి అంటే ఒకసారి చెయ్యి అన్నారు. చేస్తే మా తమ్ముడికి టిఫిన్ పెట్టాక ఏం చట్నీ అమ్మ చాలా బాగుంది అన్నాడు. అక్క చేసిందిరా అని చెప్పారు. అవునా బాగుంది అన్నాడు. ఇలాగ ఇంతమందిని మెచ్చిన చట్నీ తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మస్ట్ అండ్ షుడ్గా. హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేస్తారు, మీకు నచ్చుతుంది. ఈ చట్నీలోకి అయితే నేనైతే ఇడ్లీ వేసాను ఈరోజు. వేడివేడిగా ఉన్న ఇడ్లీ మెత్తగా ఉన్నాయి అందులోని. ఈ చట్నీతో అయితే నాలుగు తినాలనుకునే వాళ్ళు ఆరు తినేస్తామన్నమాట. నేను నాలుగే పెట్టుకున్నాను, తర్వాత మళ్ళీ రెండు తిన్నాను. మా హస్బెండ్ కూడా అలాగే మళ్ళీ రెండు అడిగారు. అంత బాగుంటుంది, చట్నీ కోసమే తినేస్తామన్నమాట. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. Thanks for watching.